మంగతాయారు గారు నిడదవోలు ప్రక్కనున్న కలవచర్ల నుంచి వీరు రావడం జరిగింది. వీళ్ళ కుమార్తె గర్భఫలం విషయం కొరకని వీరు తనను వెంట పెట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. గత నెలలో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ దినాలలో దైవజనులు Kreesthu rayabari గారితో పాటు వారి యొక్క సతీమణి ఆత్మీయ తల్లి లూదియ అమ్మగారు కూడా రావడం జరిగింది. పిల్లలు లేని వాళ్ళు అమ్మగారి దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ ఉదరం మీద చేయించి తైలం రాసి ప్రార్థన చేస్తారు అని చెప్పి చెప్పినప్పుడు వీళ్ళ కుమార్తెను అమ్మగారి దగ్గరికి పంపించినప్పుడు అమ్మగారు ఆ యొక్క ఉదరం మీద చేయించి ప్రార్థన చేసి పంపించారట. అయితే దేవాది దేవుని దయ వలన ఇప్పుడు వీళ్ళ కుమార్తె కన్సీవ్ అయింది, రెండవ నెల జరుగుతూ ఉంది. చప్పట్లు కొట్టి దేవునామని కనపరుద్దాం. నాగమణి గారు వీరు పత్తేపురం నుంచి రావడం జరిగింది. వీళ్ళ యొక్క మనవరాలికి ఒక పాప ఉన్నది. ఆ బిడ్డ పుట్టిన తర్వాత మూడు సంవత్సరాల నుండి నాలుగు సంవత్సరాలు అయిపోయింది. మరొక బిడ్డ కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు కానీ అందుకోలేకుండా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో ఈ సహోదరి ఒక ఏడు నెలలు రావడానికి తీర్మానించుకొని వస్తూ తన మనవరాలి విషయమై ప్రార్థించి తీసుకుని వెళ్ళి అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి ఇవ్వడం జరిగింది. దేవాది దేవుని మహాదయలో ఆ ఫలమును ఆమె విశ్వాసంతో భుజించగా దేవుడు ఆమెను దర్శించి గర్భాన్ని తెరిచాడు. ఇప్పుడు ఆమెకి ఐదవ నెల జరుగుతూ ఉంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఈ సహోదరి పేరు సీతమ్మ గారు. వీరు సీతంపేట నుంచి రావడం జరిగింది. మూడేళ్ల క్రితం ఈమె యొక్క భర్తకి యాక్సిడెంట్ అయిందట. కాలికి దెబ్బ తగిలింది. గాయం అనేది మానట్లేదు. కారణం ఆయనకి షుగర్ ఉంది, బీపీ కూడా ఉంది. ఆ కారణంగా మూడు సంవత్సరాలుగా ఆ గాయం అలా చెముర్చుతూనే అది తగ్గకుండా పచ్చిగానే ఉంటుంది ఎప్పుడు కూడా. వైద్యుల దగ్గరికి వెళితే ఇక్కడ వరకు ఈ భాగాన్ని తొలగించేసేయాలి, కాలు తీసేయాలని చెప్పేసి చెప్తూ ఉన్నారట. ఒక వైద్యుడు అలా చెప్పాడని మరొక వైద్యుని దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా అదే మాట, ముగ్గురు వైద్యులు కూడా అలాగే చెప్పారు. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి ఒక ఏడు నెలలు మానకుండా దైవజనుడు Kreesthu rayabari గారు వైజాగ్లో నిర్వహిస్తున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొంటాము, నా భర్తకి దేవుడే స్వస్థతను ఇస్తాడని చెప్పేసి నమ్మకంగా వస్తూ ఉన్నారు. ఏడు నెలల ఈ క్రమంలో దేవుని దయ వల్ల ఆ గాయం అంతా కూడా తైలం పోసి అభిషేకించగా, అలాగే ప్రేరాయలు తీసుకుని వెళ్ళి ఆ గాయం మీద పోసుకోగా ఆ గాయం మానిపోయింది. వైద్యులు ఎవరైతే ఆ గాలుని తీసేయాలన్నారో ఇప్పుడు వెళ్ళి చూపించుకుంటే ఏం పర్వాలేదు, అంతా బాగుంది అని చెప్పేసి వాళ్ళ నోటి గుండా వచ్చేటట్లుగా దేవుడిచ్చిన స్వస్థతను బట్టి వారు మాట్లాడడం జరిగింది. ఈ విధంగా ఈ స్థలానికి ఏడు నెలలు కూడా నమ్మకంగా వచ్చాను. నా భర్త యొక్క కాలికి అయిన గాయం నయమైపోయింది, బీపీ షుగర్లు న్యూట్రల్గా ఉన్నాయి, ఏ ప్రాబ్లం లేదు అని చెప్పేసి సహోదరి సీతమ్మ గారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: తాడేపల్లిగూడెంలో July పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో July పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.